ఎన్టీ రామారావు పార్టీలో చేరి హైదరాబాద్ మేయర్గా ఎమ్మెల్యేగా హుడా చైర్మన్గా యాభై రెండు సంవత్సరాల రాజకీయ ప్రస్థానం ఆ తర్వాత నేను గెలిచింది కూడా శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ ఆనాడు పరిస్థితులు టీఆర్ఎస్ పార్టీ నాయకులు మా దగ్గరికి వచ్చి సీనియర్ లీడర్ మీరు తప్పకుండా కాన్ఫిషన్స్ అభివృద్ధి కోసం రావాలన్నప్పుడు నేను వెళ్ళా వెళ్ళిన పరిణామాలు మీరు చూశారు శాసనసభ ఎన్నికలో నేను ఓడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళు తీసుకొచ్చి టీఆర్ఎస్ గెలిచి మద్దతు ఇచ్చారు అయినా నేను సహకరించా ఐదు సంవత్సరాలు సహకరించా మళ్ళీ ఒక సంస్థ నాలుగు సంవత్సరాలు సహకరించా కానీ ఏదో మాటలు చెప్పి ఒప్పం గడిపారు తప్ప నాకు బల్యం ఇవ్వలే సరే అది కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా రోజు మేము ఫైట్ చేసి తీసుకున్నాం జిల్లా పరిషత్ మనం గెలిచాం చైర్మన్గా రాజకీయ ప్రస్తావనలో శరవేగంగా జరుగుతున్నటువంటి దాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ గత అనేక సంవత్సరాల నుంచి మేము కలిసి పనిచేసాం వారు ఎన్నికల ముందే అడిగాను రమ్మని ఉన్నప్పుడు నేను పోలే అయినా వీళ్ళ మార్పు వస్తుందేమో నేనే ఎన్నోసార్లు కల్పించుకుని పోయినా కల్పించకపోయినప్పుడు తప్పకుండా మీకు తగినట్టు గుర్తు అన్నప్పుడు జరగలే నేను అధికారం కోసం పాట్లాడి ఈరోజు ఎన్నో పదవులు వచ్చేవి నేను ఎన్నడు దానికి పాకు గాడన్ పాకు గాడను కూడా మీకు అందరు తెలుసు మీకు దగ్గర నుంచి చూస్తున్నాను అయితే నగర మేయర్గా మహేష్ శాసనసభ్యుడిగా ఒక తొమ్మిది సంవత్సరాలు బుడా చైర్మన్గా ఈ హైదరాబాదుకు నాకున్నటువంటి ప్రేమ ఈరోజు నేను మీరు చెప్పాలంటే చాలా ఉంది చాలా కష్టపడ్డాం అనాడ ఆనాడు ముఖ్యమంత్రి గారు నాకు అవకాశం ఇచ్చారు ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నాకు ఇచ్చారు ఆ సమయంలోనే మీకు తెలిసిన నాడు మందమల్లమ్మ రోడ్డు కానీ ఆర్సీఐ రోడ్ కానీ తుమ్మలూరు నుంచి మహేశ్వరం కానీ మహేశ్వరం నుంచి తూఫ్రాన్పేటకు కలిపేట కందుకూరు నుంచి కానీ ఆ రోడ్డు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ రోజు చేశాం ఈ చెరుల కూడా ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యురాలు మంత్రిగా ఉండి చర్యలు కూడా బాగా చేయలేకపోయారు నేను చాలా సందర్భాల్లో మీతో చెప్పాను నేను తిరిగాను కూడా చెప్పాను కూడా కానీ జరగాలి అందుకనే రేవేందర్ రెడ్డి గారు పెళ్లి మెరుగు ఈ ప్రాంతంలో పాఠశాలలు కానీ ఈ ప్రాంతంలో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఈ ఐదు సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఏమి జరగలేదు ఆశించేంతా జరగాలే ఏ విధంగా వేగంగా హైదరాబాద్ నగరం విస్తరించినప్పుడు మన కాన్సన్సేషన్ జరగలేదన్నది నా మనసులో ఇప్పటికి ఉంది అందుకనే అంతలోనే రేవంత్ రెడ్డి గారి నుంచి పిలుపు రావడం నేను కానీ చెప్పే చైర్మన్ కానీ పోవడం వారు ఆహ్వానించి మీరు రావాలన్నప్పుడు తప్పకుండా చేరుతున్నామని చెప్పే సందర్భంలో మీతో ఇంటరాక్ట్ అవుదాం ఒకసారి మీ హావభావాలతో మాట్లాడదామని దేశంతో ఈరోజు ప్రెచ్చి పెట్టడం జరిగి ఆ విధంగా ప్రస్తావన స్టార్ట్ చేద్దాం నాతో వచ్చినటువంటి పెద్దలందరూ వేదిక మీద ఉన్నారు వేదిక ఉన్నారు నా మీద నమ్మకంతో ప్రేమ అభిమానంతో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నా యొక్క కృతజ్ఞతలు కొన్ని పరిణామాలు జరుగుతున్నాయి తర్వాత వల్ల అవి ఎందుకు జరుగుతున్నది ఏం జరుగుతున్నది అనే విషయంలో అధికారం ఎప్పుడు సొంతం కాదు ఐదు సంవత్సరాల కోసం వస్తుతి పోతుంది కానీ మనం చేసేటటువంటి ప్రేమ అభిమానంగా పనులు వాళ్ళ గుండెలో స్థిరస్థాయిగా ఉండేటట్టుగా దేశం ఇప్పటికీ నాన్న హైదరాబాద్ మేయర్ అనే పిలుస్తారు ఎందుకు ఆ రోజు జరిగినటువంటి అభివృద్ధి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ లాంగ్ ఫ్లైఓవర్స్ కానీ డైగర్పేట ఫ్లైఓవర్స్ కానీ హైదరాబాద్ నగరం ఉన్నటువంటి పదార్థ ఫ్లైఓవర్స్ కానీ క్లీన్ అండ్ క్లీన్ అవార్డు తీసుకున్నాం ద బెస్ట్ సిటీ అవార్డు తీసుకున్నాం ద బెస్ట్ టూరిజం అవార్డు తీసుకున్నాం సెంట్ ఫ్రాన్సిస్ తీసుకున్నాం అది ఆ అనుభవంతోనే ఈరోజు నేను చూస్తున్నారు మా కాలేజీ కానీ ఏది కానీ ఇక్కడ కూడా పార్గదర్శకంగా ఉంటాం అంతే తప్ప ఏదో ఐదు సంవత్సరాలకు వచ్చి ఏదో కరప్షన్ చేసుకొని పోవలసిన కర్మ మాకు పట్టలేదు పట్టదు కూడా రాజకీయాలలో సంపాదించడానికి కాదు ప్రజలకు సేవ చేస్తానికి సర్వీస్ ఆ సర్వీస్ పోటీతోనే నా యాభై రెండు సంవత్సరాల జీవితం జరుగుతూ ఉంది ఇంకా కూడా చేస్తా తప్పకుండా నా గొంతులో ప్రాణవంత సేవ ప్రజాసేవ చేస్తానని కూడా మీకు మాటిస్తూ తెలుసు